Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాలుగా పేరొందిన P5 దేశాలు అరుదైన ప్రతిపాదనపై ప్రతిజ్ఞ చేశాయి. ఐరాస భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా ఉన్న America, Russia, Britain, China, France దేశాలు అణుయుద్ధాల నివారణకు ఉమ్మడిగా వాగ్దానం చేశాయి. అణుయుద్ధం ఏనాటికి గెలవదు అని ఈ సందర్భంగా ప్రకటన చేశాయి. అణ్వాయుధాలను రక్షణ ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించేలా P5 దేశాలు జాయింట్ అగ్రిమెంట్పై సంతకాలు చేశాయి. అణు వినియోగం భయంకరమైన దీర్ఘకాలిక పర్యవసానాలకు దారితీస్తుంది. కాబట్టి అణ్వాయుధాలు ఉనికిలో ఉన్నంతకాలం రక్షణ ప్రయోజనాలు, దూకుడు స్వభావాన్ని అణిచివేయడానికి, యుద్ధాన్ని నిరోధించడానికి మాత్రమే ఉపయోగించాలని మేం కోరుకుంటున్నాం. అటువంటి ఆయుధాలు మరింత వ్యాప్తి చెందకూడదని మేం గట్టిగా నమ్ముతున్నామని తాజాగా విడుదల చేసిన ఉమ్మడి ప్రకటనలో దేశాలు పేర్కొన్నాయి. చాలా నెలలుగా P5 సమావేశాలలో సమాలోచనలు చేశాక ఈ ప్రకటన విడుదలైందని యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అధికారి ఒకరు తెలిపారు. ఇది చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన డాక్యుమెంట్ అని నేను చెబుతున్నా. అణ్వాయుధాలకు సంబంధించిన సమస్యలపై 5 అణ్వాయుధ దేశాల నాయకులు చేసిన మొదటి ఉమ్మడి ప్రకటన ఇదే. P5 నాయకులు 5 అణ్వాయుధ దేశాలకు చెందిన నాయకులు అని మీకు తెలుసు. ఈ దేశాలు తరచుగా ఉమ్మడి ప్రకటనలు ఇవ్వవు అని అన్నారు చైనా తరపు ప్రతినిధి. ప్రతిజ్ఞను ఆర్మ్స్ కంట్రోల్ అడ్వకేట్లు స్వాగతించిన అణుయుద్ధం ప్రమాదం ఆందోళనలు ఇంకా సమసిపోలేదని చెబుతున్నారు. ప్రతిజ్ఞపై సందేహాలు వ్యక్తం చేస్తున్న నిపుణులు ప్రతిజ్ఞ తర్వాత కూడా ఆత్మరక్షణ సాకుతో P5 దేశాలు అణ్వాయుధాలను ఉపయోగించొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రతిజ్ఞ తన ఆయుధాగారం నిరోధక ప్రభావాన్ని అణగదొక్కే అవకాశం లేకపోలేదని ఫ్రాన్స్ ఆందోళన చెందుతోంది. నిరాయుధీకరణ ప్రక్రియలో ప్రతిజ్ఞకు ఎంతో కాలం దేశాలు కట్టుబడి ఉండకపోవచ్చని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.